Hi all my YouTube family, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా స్టాక్ అయితే వచ్చేసిందండి. Face whitening creams, brightening creams చాలామంది అడుగుతున్నారు కదా. ఇంకా ఇంతకుముందు తీసుకున్న వాళ్ళ రివ్యూస్ కూడా చాలా బాగున్నాయి. ఇంకా మన సబ్స్క్రైబర్స్ అయితే చాలామంది తీసుకున్నారు, యూజ్ చేసిన వాళ్ళు మంచి రివ్యూ ఇస్తున్నారు. ఇంకా ఎవరికైనా కావాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉండుంటే స్క్రీన్ పైన పెట్టిన వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. జెన్యున్గా కావాలి అనుకున్న వాళ్ళు మాత్రమే ఓన్లీ వాట్సాప్ మెసేజ్ చేయండి, నో కాల్స్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రమే. ప్రైస్ వచ్చేసి 1350 రూపీస్ పడుతుంది. Free shipping all over India. Result అయితే చాలా బాగుంది. యాక్నీకి, అలాగే ఫేస్ డ్యామేజ్ అయినా, పింపుల్స్ అయినా, బ్లాక్నెస్ అయినా, బ్రైట్నింగ్కి, వైట్నింగ్కి, అలాగే బ్లాక్ డైట్స్ రిమూవ్ చేయడానికి, ప్రతి దానికి ఇది సిక్స్ ప్రాబ్లమ్స్కి సొల్యూషన్. ఇంకా చాలా అంటే చాలా మంచి రిజల్ట్ ఉంది. జెన్యున్గా చాలా మంచిగా రివ్యూస్ అయితే ఇస్తున్నారు చాలామంది. ఇది లోకల్లో కూడా సేల్ చేస్తున్నాను. లోకల్లో కూడా చాలా మంచి రిజల్ట్ ఉంది. దాదాపు 4 ఇయర్స్ నుంచి రన్ అవుతున్న ప్రోడక్ట్ ఇది నా దగ్గర. ఎప్పుడు కూడా రిమార్క్ అయితే ఎక్కడ రాలేదు ఇప్పటి వరకు. చాలా మంచి రిజల్ట్ ఉంది. జెన్యున్గా కావాలి అనుకున్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అవ్వండి వాట్సాప్లో, అది కూడా. అలాగే ఇంకా ఫేస్కి సంబంధించిన క్రీమ్స్, అలాగే హెయిర్కి సంబంధించిన హెయిర్ ఆయిల్స్, అలాగే హెయిర్ ఫాల్కి కంట్రోల్ చేయడానికి షాంప్స్, అలాగే ఇంకా హెయిర్ సిరమ్స్, హెయిర్ స్ప్రేస్, అది కూడా రోజ్మెరీ వాటర్లో విత్ రైస్ వాటర్ ఫ్లేవర్తో అయితే హెయిర్ సిరమ్స్ ఉన్నవి. అలాగే హెయిర్కి సంబంధించిన రోజ్మెరీ వాటర్ స్ప్రే కూడా ఉంది. అవి కూడా చాలా మంచి రిజల్ట్ ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం కాంటాక్ట్ అయిపోవచ్చు. చాలా బాగుంది రిజల్ట్. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చిన వాళ్ళు లైక్ ఇవ్వండి. Thank you for watching. Bye everyone.